నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ బాదేపల్లి జాతీయ వ్యవసాయ మార్కెట్ సమీపంలో కమిషన్ ఏజెంట్ కోట్ల రామచంద్రారెడ్డి కాంటా సమీపంలో పార్కింగ్ చేసి నిలబెట్టిన స్విఫ్ట్ డిజైర్ కారులోంచి హఠాత్తుగా పొగలు రావడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భయాందోళనకు గురయ్యారు. కారులోంచి పొగలు రావడం గమనించిన కోట్ల రామచంద్రారెడ్డి వెంటనే పోలీసులకు మరియు ఫైర్ ఇంజన్ సిబ్బందికి సమాచారం అందజేశారు. వెంటనే పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని కారు రిజిస్ట్రేషన్ నెంబర్ని పరిశీలించి కారు యజమానిని ఫోన్ చేసి పిలిపించారు. వెంటనే ఫైర్ ఇంజన్ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకొని కారులో ఉన్న మంటలను ఆర్పివేసినందున పెను ప్రమాదం తప్పింది.
స్టార్ట్ అయిపోయింది. అక్కడ అక్కడ నుంచి కూడా వెళ్ళినాయి. అక్కడ కూడా టోటల్ వైరింగ్ కాలిపోయింది లోపల.
సార్ రండి సార్.
నేనేమంటా అంటే ఇప్పుడు కార్ మెకానిక్ ఎవరన్నా ఉన్నారా?
ఏడవను కారు అంటుకుపోతుందని.
దూరమే ఉండండి, ఏమైంది తెలియదు.
శివాజీ.
ఇది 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 అట్ట పోయింది.
ఇది అంటుకున్నది.
ఇదే షార్ట్ సర్క్యూట్ వచ్చి ఇది అంటుకున్నట్టుంది.
ఉండండి ఉండండి ఉండండి.
రైట్.
ఏ నుంచి వచ్చిర్రు?
ముప్పై కిలోమీటర్లు అన్న, మషిన్లపల్లికి వెళ్ళి ముప్పై కిలోమీటర్లు అంతే. మిడ్జిల్కి ఎనిమిది ఏడు, ఈడికి ఇరవై రెండు. చాలా లాంగ్ కూడా పోవాలి.
అంటే మీ ఇంటి ముందర పార్కింగ్ చేసి వెళ్ళిండ్రు వాళ్ళు.
పార్కింగ్ చేసి
మీ ఇంటి వెళ్ళి అంటే ఫస్ట్ మీరే చూసిండ్రు, అంటే గమనించి
నేనే గమనించి పొగలు వస్తున్నాయని ఫోన్ చేసిన.
ఫోన్ చేసిండ్రు. సరే, వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండ్రు, మరి ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసిండ్రు.
ఆ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఫైర్ ఇంజన్
తర్వాత ఓనర్ నెంబర్ దొరికితే వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఓనర్ నెంబర్ దొరికితే ఓనర్ ఫోన్ చేసి
ఎంతసేపు అయింది అందాజా?
గంట సేపు అయింది. పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు కొడితేనే వాళ్ళ నెంబర్ తెలిసింది, వస్తేనే వాళ్ళ సెల్ నెంబర్ తెలిసింది మనకు.
పోలీసు వాళ్ళు ఓకే, అంటే బండి నెంబర్ ట్రాక్ చేసి సెల్ నెంబర్ తీసి ఫోన్ చేయడం జరిగింది.
ఆ ట్రాక్ చేసి వచ్చేదాన్ని.
సరే, మీ పేరండి?
కోట్ల రామచంద్రారెడ్డి
కోట్ల రామచంద్రారెడ్డి. అంటే మీ మీ ఇంటి ముందర పార్కింగ్ చేసి వీళ్ళు బట్టలకు పోయినరు.
బట్టలకు పోయింది.
సరే సరే. ఎవరమ్మా మీది? పశువులపల్లి. ఎప్పుడు గంట సేపు అయింది పోయి, అంతేనా? అంతేనా అంతేనా. దే- దేనికోసం వచ్చారు మీరు? పెళ్లి బట్టలకు. పెళ్లి బట్టలకు వచ్చిండ్రు, బండి ఇక్కడ పెట్టి వెళ్ళిండ్రు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.